హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో హెయిర్ గ్రోత్ టిప్స్ లో భాగంగా మందారం, ఉసిరి, ఇలా మెంతులు ఎన్నో రకాలుగా విధ విధాలుగా ట్రై చేస్తుంటాము మన జుట్టు రాలడం తగ్గడానికి. అలాంటిదే నేనైతే ఈరోజు ఒక ఆయిల్ని తయారు చేశాను. ఆ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేశానో ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. జుట్టు రాలడం అనేది నేటి జీవనశైలి సమస్యల్లో ముఖ్యమైనది. మారుతున్న వాతావరణం, ఆహారపు అలవాట్లతో జుట్టుకు ఇబ్బందులు ఎదురు కావచ్చు. అందుకోసం మనం జుట్టు రాలడం సమస్య నుంచి బయటపడేందుకు, జుట్టు పెరుగుదలకు ఇలాంటి నివారణలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను మందారపు ఆకులు, రెండు రకాల ఎర్ర మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు, ఉసిరికాయలు, అలాగే అలోవెరా వీటన్నింటినీ కూడా తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ మెయిన్లీ ఇంపార్టెంట్ అయితే మందారం ఆకులు, మందారం పువ్వులని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కరివేపాకుని కూడా. ఉసిరికాయలైతే నాకు పెద్ద ఉసిరికాయలైతే దొరకలేదు. ఇంటి దగ్గర చెట్లో ఉంటే చిన్న చిన్న ఉసిరికాయలని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసుకో పెట్టుకున్నాను. ఎంతో చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఆయిల్ని. అలాగే మందారం ఆకులు, మందార పూలైతే మీకు తెలుసు, నేను గార్డెనింగ్ వీడియోస్లో చాలా అప్లోడ్ చేశాను. ఇంటి దగ్గరే దొరికాయి, వీటిని తీసుకున్నాను. అలాగే మెంతులు, మెంతులు మన జుట్టు పెరుగుదలకి చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తాయండి. అందుకని వీటన్నింటినీ తీసుకున్నాను. ఇంకా కొబ్బరితో ఎండు కొబ్బరి తీసుకుని నేనే మిషన్లో వేసుకుని పట్టించుకున్నది కొబ్బరి నూనె అండి, కొబ్బరి ఆయిలు. మనం ఒక వన్ కేజీ వేసామంటే కొబ్బరి, ఎండు కొబ్బరి ముక్కాలు కేజీ వస్తుంది మనకి ఆయిల్, ముక్కాలు లీటర్ వస్తుంది. ఇలా ఇంట్లోనే నేనే మిషన్లో పట్టించుకొచ్చిన ఆయిల్ అంతా కూడా న్యాచురల్గా. వీటన్నింటినీ కూడా ఆయిల్లోకి వేసి ఒక్కొక్కటిగా వేసి బాగా మరగనివ్వాలి. ఇంకా అలోవెరా కలబంద అయితే ఇంటి ముందర చెట్టు ఉంది, చెట్లో వెళ్ళి కోసుకొని వచ్చి దాన్ని క్లీన్గా తీసేసి అది కూడా యాడ్ చేసి మరిగిస్తున్నాను. ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి మరిగించవచ్చు ఈ ఆయిల్ని. ఇలా చేశాను. జుట్టు రాలడం సమస్య నుంచి బయటపడేందుకు అనేక చికిత్సలు, మందులు అందుబాటులో ఉన్నప్పటికీ అద్భుతాలు చేసే కొన్ని ఇంటి నివారణలు కూడా ఉంటాయి. అటువంటి ప్రభావవంతమైన నివారణల్లో ఒకటి మందారం కూడా ఒకటి.
మందారం ఆకులని, పువ్వులని మనం హెయిర్ మాస్క్ లాగా కూడా వేసుకోవచ్చు. అలాగే వీటితో పాటు ఉసిరికాయ, ఉసిరికాయలు కూడా మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయండి జుట్టు పెరగడంలో. పురాతన కాలంలో జుట్టు సంరక్షణ కోసం ఈ పదార్థాలు ముఖ్యమైనవిగా వాడేవాళ్ళు. జుట్టు రాలడాన్ని నిరోధించడానికి మందార, ఉసిరి, మందారపు ఆకులు, మెంతులు, అలాగే కరివేపాకు, వీటన్నింటి కూడా ని కూడా శక్తివంతంగా పనిచేసే ఒక ఆయిల్ మిశ్రమాన్ని చేసుకునేవారు. జుట్టు రాలడాన్ని ఆపేందుకు ఒక శక్తివంతమైన హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూశారు కదా. అన్నీ కూడాను అందులోకి వేసి బాగా మరగనివ్వాలి. ఇది ఇరవై నిమిషాలు తక్కువ వేడి మీద, లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు ఎక్కువ వేడి మీద మరిగించి ఒక ముప్పై నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము తర్వాత మందార పూలు, ఉసిరికాయలను వడగట్టి నూనెను శుభ్రమైన పాత్రలోనే వేయాలి. ఇప్పుడు ఆ నూనెను నేను బాటిల్లో స్టోర్ చేసుకుందామని, ఒక నూనె చాలా వేడి వేడిగా ఉన్నందువల్ల నేనైతే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే అలా వదిలేశాను. ఎందుకంటే అది హీట్ అంతా బాగా తగ్గిపోతే బాటిల్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందని. ఇలా చేసుకున్న మందారం ఉసిరి నూనెను మీకు ఉపయోగించుకోవడమే. ఆరు నెలల వరకు ఏమీ అవ్వదు. నేను చేసుకొని ఆల్మోస్ట్ నాలుగు నెలలు పైన అయింది. అప్పటి నుంచి అప్లోడ్ చేయడానికి నాకు టైం దొరకలేదు. ఈ నూనెను మన తలకు, జుట్టుకు అప్లై చేసి కొన్ని నిమిషాలు సున్నితంగా మసాజ్ చేసుకోవాలి. లోతైన కండిషనర్ కోసం ముప్పై నిమిషాలు లేదా రాత్రి పూట మొత్తం ఉంచండి. తర్వాత తేలికపాటి షాంపూ లేకపోతే మనము అలాగే షీకాయతో కూడాను గోరువెచ్చని నీటితో జుట్టుని బాగా కడగాలి. మంచి ఫలితాలు రావాలి అనుకుంటే వారానికి రెండు మూడు సార్లు ఈ విధానాన్ని పాటించవచ్చు. మందారం, ఉసిరి, మెంతులు, కరివేపాకు, మందారం ఆకులు, పువ్వులు, అలాగే కలబందలో పుష్కలంగా ఆ పోషకాలు ఉన్నాయండి. ఇది జుట్టు మూలాలను ప్రేరేపిస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. మందారం, ఉసిరి, మెంతుల్లో ఉన్న సహజ ప్రోటీన్లు హెయిర్ సాఫ్ట్ని బలోపేతం చేస్తాయి. అలాగే హెయిర్కి చివర్లు చిట్లడం, చీలిపోవడం తగ్గిస్తాయి. ఈ నూనెల్లోనే విటమిన్లు, మినరల్స్ స్కాల్ప్కు పోషణకు అందిస్తాయి.
మొత్తం జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, చుండ్రును తగ్గిస్తాయి. ఈ నూనెతో జుట్టు మృదువుగా కూడా అవుతుంది. ఈ విధంగా మన జుట్టు సంరక్షణలో మందారం, మెంతులు, ఉసిరి, మందారం ఆకులు, పువ్వులు, కలబంద జోడించడం వలన బలంగా మారుతుంది జుట్టు. జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. నేను చేసుకున్న ఈ ఇంట్లో తయారు చేసుకున్న, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఇలా రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారా? అలాగైతే కమెంట్ చేయండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఇంతకు ముందు కూడా హెయిర్ గ్రోత్ ఆయిల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఒక ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేస్తాను హెయిర్ గ్రోత్ ఆయిల్ అని. నెక్స్ట్ కూడా ఇంకొకటి కూడా ఆల్రెడీ రెడీగా ఉంది, కానీ వీడియో ఎడిటింగ్ చేయాలి, అది కూడా అప్లోడ్ చేస్తాను. మీకు కూడా ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Next video.